ఫీల్డ్లోకి ఎప్పుడొచ్చామన్నది కాదు ముఖ్యం, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే కీలకం. ఇది సినిమా డైలాగులా ఉన్నా తన రియల్ లైఫ్ పొలిటికల్ జర్నీలో అదే నిజం అని నిరూపిస్తున్నారు ఆ యువ MP. అనూహ్యంగా అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అటు అభివృద్ధి పరంగా ఇటు రాజకీయ పరంగా దూసుకెళ్తున్నారు. ఇంతకీ ఎవరైనా ఏంటా కథ?
గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళిన మహేష్ లవ్స్ Eluru. ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం. నా దారి రహదారి అంటున్న MP యాదవ్. 2024లో Eluru ఎంపీగా తొలిసారి విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టిన పుట్టా మహేష్ కుమార్ యాదవ్ తనను తాను ప్రూవ్ చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నమ్మి ఓటు వేసిన ప్రజలకు రాజకీయంగా ఢిల్లీ స్థాయిలో నిలబెట్టిన Eluru గడ్డకు మంచి చెయ్యాలి అనే తపనతో ముందుకు వెళ్తున్నారు. చుట్టూ ఉన్న వనరులను ఉపయోగించుకొని దేశం గర్వించేలా Eluru పార్లమెంట్ పరిధిని సిద్ధం చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు పుట్టా మహేష్. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తనను 1,80,000కు పైగా మెజారిటీతో గెలిపించిన Eluru ప్రజల రుణం తీర్చుకుంటా అంటున్నారు మహేష్ యాదవ్. వారి నమ్మకాన్ని వమ్ము చెయ్యబోనంటున్నారు.
నేను కొత్తగా వచ్చినా కూడా నన్ను అంత అభిమానించి నన్ను హై మెజారిటీగా గెలిపించారు. నేను చెప్పిన మాటలు వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకుంది, వాళ్ళ ఎంపీగా నన్ను గెలిపించారు.
ఎన్డీఏ కూటమి ఎంపీగా కేంద్ర పరిధిలోని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో Eluruకు ఎక్కువ ప్రాధాన్యత దక్కేలా చూస్తున్నారు పుట్టా మహేష్ యాదవ్. రాష్ట్రంలో వందే భారత్ పరుగులు పెడుతుందనే వార్త వచ్చినా అది Eluruలో ఆగదనే ముచ్చట స్థానిక జనాలను తీవ్ర నిరాశకు గురిచేసింది. ఈ విషయం MP పుట్టా దృష్టికి వెళ్లడంతో కేంద్ర పెద్దలతో మాట్లాడి వందే భారత్ హోల్డింగ్ స్టేషన్ లిస్టులో Eluru పేరును కూడా చేర్పించి ఇక్కడి ప్రజలకు సులువైన ప్రయాణానికి మార్గం సుగమం చేశారు.
వందే భారత్ మా Eluruలో ఆగకుండా వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే స్పందించి ఆయన చొరవతో మరి Eluruలో మరి వందే భారత్ని ఆపడం జరిగింది.
నాడు నరకం కనిపించిన Eluru రోడ్లను ఇప్పుడు అద్భుతంగా తీర్చిదిద్దడంలోనూ MP పుట్టా మహేష్ యాదవ్ కృషిని ఏమాత్రం కాదనలేం. ట్రాఫిక్ రద్దీతో అవస్థలు పడుతున్న జనాలకు సరికొత్త రహదారులతో ఆ బాధలు తప్పించారు. అంతేకాదు, ఒకేసారి 13 ఆర్ఓబీలకు అనుమతులు పొంది రైల్వే ట్రాక్లతో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసేందుకు ఆ పనులను కూడా వడివడిగా పూర్తి చేయిస్తున్నారు.
ఎక్కువ రద్దీగా ఉండడం వల్ల మేము మా MP గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. MP గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే పార్లమెంట్లో దీని మీద పోరాడి ప్రధానమంత్రి గారితో మాట్లాడి దీనికి ఫండింగ్ తీసుకొచ్చి ఫ్లైఓవర్ ఏర్పడడానికి కృషి చేయడం జరిగింది.
పక్కా ప్రణాళికతో ఏలూరును అభివృద్ధి వైపు నడిపించే ప్రయత్నం చేస్తున్నారు ఈ యువనేత. దీనివల్ల అన్ని రకాల వర్గాల ప్రజలకు పెద్ద ఉపశమనమే దక్కిందని చెప్పాలి.
ఈ ఒట్లూరు గ్రామానికి ఈ ఆర్ఓబి పడిన తర్వాత ఇక్కడ కింద ఉన్నటువంటి రైతాంగానికి కానీ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఆ తర్వాత రామచంద్ర కాలేజీ ఉంది. విలేజర్స్ కూడా బస్సు ఎక్కాలన్నా ఎక్కడికన్నా దిగి రావాలన్నా సరే ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. అండర్ పాస్ గురించి MP గారు పుట్టా మహేష్ యాదవ్ గారు ఆయన పాపం జాగ్రత్త తీసుకుని దీనికి శాంక్షన్ చేశారని తెలిసింది. ఆయన కొంచెం త్వరగా చేసి ఈ ప్రజలకే ఇక్కడ రైతులకి కానీ విద్యార్థులకి కానీ పూర్తి చేసి కొంచెం మేలు చేయాలని కోరుతున్నాను.
నా పేరు యోనా, సిఆర్ రెడ్డి కాలేజ్ చదువుతున్నానండి. ఇక్కడ కాలేజ్ దగ్గర బ్రిడ్జి దగ్గర మాకు చాలా ఇబ్బందిగా ఉంది నడుస్తుంటే. నైట్ టైం కూడా ఇబ్బందిగా ఉంది. అండర్ పాస్ వేయాలని పెట్టుకుంటే MP గారు కూడా అప్రూవ్ చేశారు, ఇంకా రాలేదు. దానికోసమని వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ పరిస్థితులు మాత్రం చాలా డేంజర్గా ఉన్నాయి. నైట్ టైం యానిమల్స్ కానీ బఫెలోస్ కానీ రోడ్ క్రాస్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
అన్నం పెట్టే అన్నదాతను ఆదుకోవడంలోనూ ముందు వరుసలో కనిపిస్తున్నారు Eluru MP పుట్టా మహేష్. తన నియోజకవర్గ పరిధిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వారు పండించే పంటలకు గిట్టుబాటు ధర దక్కేలా ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నారు ఆయన. పొగాకు రైతులను కష్టాల కడల నుంచి బయటపడేసేందుకు సీలింగ్ లిమిట్ తీసివేయించారు. ఈ ప్రాంతంలో కీలకంగా ఉన్న కొల్లేరు సమస్యను కూడా పరిష్కరించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు.
నందమూరి తారక రామారావు గారు మా ఫార్మర్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తారు. సో మాకందరికీ బాధ్యత ఉంది, వాళ్ళందరికీ రేట్లు తీసుకొని రావాలి, వాళ్ళందరికీ వాళ్ళు చెట్టును కాపాడుకునే అదే కాకుండా పొలాలు కాపాడుకోవడం, కాస్ట్ పోకుండా వాళ్ళకు ఒక 4-5 వేలన్నా మిగలాలి.
విద్య, ఉపాధి విషయంలోనూ ఇక్కడి యువతకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మహేష్ కుమార్ యాదవ్. తన ఎన్నికల హామీలు కేవలం నీటి మీద గీతలు మాత్రమే కాదంటూ వరుస జాబ్ మేళాలు నిర్వహిస్తూ డిగ్రీ పట్టాలతో బయటకొస్తున్న యంగ్స్టర్స్ కి ఓ దారి చూపుతున్నారు. వైద్య రంగంలోనూ తన మార్కు చూపిస్తున్న పుట్ట కేవలం ప్రభుత్వ నిధుల కోసమే ఎదురు చూడకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గెయిల్ ఇండియా ద్వారా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి 1 కోటి రూపాయల విలువైన వైద్య పరికరాలు సమకూర్చి మనసుంటే మార్గముంటుందని నిరూపించారు.
చంద్రబాబు నాయుడు గారు అప్పుడెప్పుడో విజనరీగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ రావాలి, ఎక్కువ ఉండాలి ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పి ఆయన ప్లానింగ్ చేశారు. ఇవాళ ఎడ్యుకేట్ అయ్యి పిల్లలు బయటకు వచ్చారు. బయటకు వచ్చినాక వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు చేయడానికి మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చాలాసార్లు చెప్పాం, మేము వచ్చిన లక్ష్యమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. జాబ్ మేళా ఒకటి మాకు కనబడుతుంది.
జన్మనిచ్చింది ఏలూరు, తనను పెంచింది కూడా ఏలూరే. అందుకే చివరిదాకా తన ప్రయాణం ఏలూరుతోనే, ఏలూరు ప్రజలతోనే అంటున్నారు పుట్టా మహేష్ కుమార్ యాదవ్. ఇప్పటికే ఆయన తండ్రి పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. తండ్రి బాటలోనే రాజకీయాల్లోకి వచ్చిన ఆయనకు అనూహ్యంగా Eluru MP అభ్యర్థిగా అవకాశం దక్కింది. ఎంతో మంది పోటీ పడినా సీనియర్లను కాదని మహేష్ కు వచ్చింది ఈ ఛాన్స్. దాన్ని మాత్రం చేజార్చుకోకుండా వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కారుమూరి సునీల్ కుమార్ పై బంపర్ మెజారిటీతో విజయం సాధించారు మహేష్ కుమార్ యాదవ్. అయితే ఏలూరు ప్రజల అభిమానమే కాదు, అధినేత చంద్రబాబు దగ్గర కూడా ఈ యువ ఎంపీకి మంచి పేరే ఉంది. ఆయన అండదండలతోనే రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు ఈ యువ నేత. తనకు ఈ స్థాయిని కట్టబెట్టింది ఏలూరు కాబట్టి రాజకీయంగా ఏదైనా ఇక్కడే తేల్చుకుంటా అంటున్నారు ఈ యువ MP. అభివృద్ధి వేరు, రాజకీయం వేరు అంటున్న పుట్టా మహేష్ చివరి శ్వాస వరకు ఏలూరు అభివృద్ధిలో భాగమవుతూనే ఉంటా అంటున్నారు. మరోసారి పోటీ చేయడం అంటూ జరిగితే అది ఏలూరు నుంచే అని స్పష్టం చేస్తున్నారు. అలా కుదరకపోతే పొలిటికల్ గా పక్కకు తప్పుకుంటానే తప్ప మరో ఆలోచన చేయబోనంటున్నారు.
100% అండి ఏలూరు నుంచే పోటీ చేస్తాను. ఏలూరు నుంచి చేయొద్దని అనుకున్నానంటే ఎప్పుడు ఎలక్షన్ పాలిటిక్సే చేయను.